Bigg Boss హౌస్లో అసలైన పోటీ అమ్మాయిలకి ఇచ్చేందుకు నేనొచ్చేసా అంటూ అశ్విని అయితే నామినేషన్లో ఫుల్గా ఫైర్లో కనిపించేసింది. అసలు మీరు గ్రూపిజం ఆడుతున్నారు, మీదొక సీరియల్ బ్యాచ్, గ్రూప్గా ఆడడానికి హౌస్లోకి వచ్చారా అంటూ అశ్విని అమర్దీప్ శోభా శెట్టిల్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇక అమర్దీప్ కూడా అవును నేను ఇక్కడ ఆట ఆడడానికి వచ్చా, నా గురించి ఆలోచించుకోవడానికి మాత్రమే వచ్చా, ఇక్కడ స్వార్థం ఉంటేనే పనిచేస్తుంది అంటూ అక్కడ నాగార్జున దగ్గర పిల్లిలా ఉండి నామినేషన్లో మాత్రం పులిలా మారిపోయే అమర్దీప్ అయితే మనందరికీ మరోసారి కనిపించేశాడు. ఇక అందరూ కూడా ఒక్కొక్క కంటెస్టెంట్స్ని నామినేట్ చేసుకుంటూ రాగా ఇక్కడ చివరికి అయితే శోభా శెట్టి, అమర్దీప్, తేజ, సందీప్ ఇలా వీళ్ళతో పాటు మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో అయితే ఉన్నారు. ఈసారి నామినేషన్ చూసుకున్నట్లు అయితే ఫుల్ ఫైర్లో కనిపించడమే కాదు, వచ్చిన మొదటి రోజు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్తో అయితే ఇప్పుడు మన ఎక్స్ కంటెస్టెంట్స్కి ఫుల్గా పోటీ పడడానికి గొడవల యుద్ధం అయితే సిద్ధమైపోయింది. శోభాకైతే అశ్విని ఇచ్చేసిన డైలాగ్స్కి పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే పండుగ చేసుకుంటున్నారు. గ్రూపిజం ఆడితే ఇక్కడ హౌస్లోనే కాదు ఆడియన్స్తో కూడా చెల్లదు అన్నట్లుగా అయితే అశ్విని తేల్చి చెప్పేసింది.